గతంలో చేసినటువంటి సేవకు కొనసాగింపుగా మరొకసారి అవకాశం ఇస్తే మనందరికీ కూడా సేవ చేసేటటువంటి అవకాశం ఉన్నది. మనకి ఏ సమస్య వచ్చినా కూడా డైరెక్ట్ గా ఫోన్ కాల్ రిసీవ్ చేసుకొని మన సమస్య పరిష్కారం అయ్యే వరకు మన వెంట ఉండి మనల్ని ప్రోత్సహిస్తూ మన వెంట వెన్నంటూ ఉంటున్నటువంటి అన్న పెద్దలు గౌరవనీయులు పూల రవీంద్ర అన్నకు మరొకసారి మిమ్మల్ని మనందరం కూడా దళిత బహుజన బిడ్డలం అందరం కూడా వివిధ మేనేజ్మెంట్లలో పనిచేసినటువంటి ఉపాధ్యాయులందరం కూడా మరొకసారి ఆశీర్వదించి శాసన మండలి పోయే విధంగా మీరు మీ మీ పాఠశాలలో కృషి చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఈరోజు సావిత్రిబాయి పూలే మహిళా ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని మోడల్ స్కూల్ పక్షాన రాష్ట్ర అధ్యక్షులు సోదరులు యాకమల్లు గారు, Principal Association State President Venugopal Reddy గారు మరియు టీపీటీయు రాష్ట్ర అధ్యక్షులు, ఈ మోడల్ స్కూల్ కార్యవర్గ సభ్యులు, మిత్రులందరూ ఈరోజు సోదరులు నల్గొండ నుండి విచ్చేసిన సమీర్ గారు ఈ కార్యక్రమంలో పాలుపంచుకోవడం ఒక మంచి కార్యక్రమం. దేశంలోనే తొలి మహిళా ఉపాధ్యాయునిగా కష్టపడి మహిళా విద్యాభ్యాసాన్ని ప్రారంభించిన సావిత్రిబాయి పూలే ఈరోజు ఈ రాష్ట్రంలో వేలాది మంది మహిళా ఉపాధ్యాయులు, ఉద్యోగులు తయారవుతున్నారు అంటే ఆ రోజు తను ప్రారంభించిన మహిళా పాఠశాల వల్లనే ఇంతమంది సమాజంలో విద్యాధికులు కాగలుగుతున్నారు. ఈ రాబోయే రోజుల్లో నేటి ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఇటీవల మూడు రోజుల క్రితమే నిర్ణయం తీసుకొని సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని పురస్కరించుకుని జనవరి మూడవ తేదీని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించడం అభినందనీయం. అదే పద్ధతిలో దేశ ప్రజలందరూ అభినందించే విధంగా కేంద్ర ప్రభుత్వం ఈ రోజును జనవరి మూడవ తేదీని దేశవ్యాప్తంగా మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించాలని, ఆ విధంగా ప్రకటించి మహిళల గౌరవాన్ని పెంపొందించాలి అని చెప్పి కోరుకుంటూ ఈ సందర్భంగా సుమారు తొంభై మంది మహిళా ప్రధానోపాధ్యాయులు మహిళా కేజీబీవీ ఎస్ఓలు, గురుకుల పాఠశాలల్లో పనిచేసే మహిళా ప్రిన్సిపల్స్, మోడల్ స్కూల్ మహిళా ప్రిన్సిపల్స్, సిఆర్టీలు, ఉపాధ్యాయులను మరి అందరినీ గుర్తించి వారందరికీ మంచి గౌరవప్రదంగా సన్మానం చేయడం నిజంగా మహిళలంతా గర్వపడేలా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు సోదరుడు యాకమల్లు గారిని, వేణుగోపాల్ రెడ్డి గారిని, మిత్ర బృంద బృందాన్ని అందరినీ అభినందిస్తూ, ఇదే సందర్భంగా నేను మార్చిలో జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో వరంగల్, ఖమ్మం, నల్గొండ నియోజకవర్గం నుండి టీచర్ ఎమ్మెల్సీగా మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ, మీకు మోడల్ స్కూల్ టీచర్లకు జీరో వన్ జీరో హద్దు ద్వారా శాలరీసు, నోషనల్ సర్వీస్ ఖచ్చితంగా ఇప్పిస్తామని, ఎస్ఎస్ఏ ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ మినిమం టైం స్కేల్ కొరకు తీవ్రమైన కృషి సల్పి సాధించే ప్రయత్నం చేస్తానని, గురుకుల పాఠశాలల్లో వార్డెన్స్ను ఏర్పాటు చేయించి టైమింగ్స్ తొమ్మిది గంటలకు మార్చే విధంగా కృషి చేస్తాను అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, పూల రవీందర్ పేరు ఎదురుగా ఒకటి అంకె వేసి గెలిపించాలని కోరుతున్నాను. Thank you.